Hello my dear friends, welcome back to my channel Shainy shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ చార్ ఎలా చేద్దామో చూద్దాం. కాకరకాయ అంటే చాలా వరకు తినరు, పిల్లలైతే ఇంకా అస్సలే తినరు. ఇలా చార్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఎలా చేద్దామో చూద్దాం. నేనైతే ఇలా కాకరకాయలు తీసుకున్నాను. ఆ తర్వాత పైన గీక్కోవాలి, మొత్తం పైన గీక్తేనే కాకరకాయ చేదు అనేది పోతుంది. ఆ తర్వాత ఇలా కట్ చేసుకొని సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ కట్ చేసి కరివేపాకు కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ముందుగా కాకరకాయలో సాల్ట్ వేసుకొని గట్టిగా పిసుక్కోవాలి. ఇలా గట్టిగా పిసికితే చేదు అనేది మొత్తం వెళ్ళిపోతుంది. లేకపోతే కర్రీ అస్సలే బాగుండదు. ఇలా పిసికితేనే కర్రీ బాగుంటుంది, ఎందుకంటే రసం అంతా బయటికి వెళ్ళిపోతుంది కదా. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ వేసుకోవాలి. అవి రెడ్గా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్ అనేది మాడిపోకుండా ఉండడం కోసం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది బాగా వస్తుంది కాబట్టి వేసుకోవాలి. గ్యాస్ అనేది స్లిమ్గా పెట్టి కలుపుకోవాలి. కొంచెం ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. గ్యాస్ స్లిమ్గా పెట్టి కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. గ్యాస్ అనేది మీడియం సైజులో పెట్టుకోవాలి. ఇలా అడగంటకుండా రెడ్గా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత ముందుగా మనం కాకరకాయ వేసుకోవాలి. కాకరకాయ నూనెలా ఉడికితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా ఉంచుకోండి. చూసారా కాకరకాయ ఎలా రెడ్గా డీప్ ఫ్రై అయిందో అలా. ఆ తర్వాత కొంచెం కారం పొడి కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే కాకరకాయ అనేది చేదు ఉంటుంది కాబట్టి కొంచెం కారం పొడి ఎక్కువ వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసుకొని కొంచెం డీప్ ఫ్రై చేసుకొని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత చింతపండు పిసికి చింతపండు రసం అనేది ఇలా పోసుకోవాలి. చింతపండు రసం పోసుకోవాలి. ఆ తర్వాత మొత్తం కలుపుకోవాలి. మనం తగినంత చింతపండు రసం వేసుకోవాలి. ఆ తర్వాత ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా ఉంచుకోవాలి. చూసారా ఎలా అయిందో చార్, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తినని వాళ్ళు కూడా ఇలా చేయండి, ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలామందికి అయితే కాకరకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు. ఎవరికైతే కాకరకాయ కర్రీ ఇష్టం ఉండదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారా, రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి. Please to watch my channel, please subscribe. Bye friends.